ఇక్కడికి రాకముందుకు నాకు చెప్పినావు మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యా ఎత్నాలు మూడు వందలకు పైగా హత్యా ఎత్నాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్నారు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు ఇంట్లో చొరబడుతున్నారు ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను కాల్చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ సానుభూతి వరద క్షీణీ క్షీణి చెట్లను నరికేస్తా ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి నేను అడుగుతా ఉన్నాను ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నాను ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది దానికి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే రషీద్ కేసే ఒకటి కావాలంటే తీసుకోండి ఇదే వెనుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకు ముందు ఎస్పీగా ఉన్నారు మంచి ఆఫీసర్ అప్లై ఆఫీసర్ ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుకుబడితో ఆఫీసర్ ను తప్పించేశారు తర్వాత వీళ్ళకు కావలసిన అధికారిని బిందు మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు ఈ బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయస్తున్నానంటే ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషనే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశాడు దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే ఒక మంచి ఆఫీసర్ నువ్వు పెట్టింది ఆఫీసర్ ఆఫీసరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆఫీసర్ ను కూడా పంపించేశాడు ఆ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి మనుషులకు తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందించను అని చెప్పి ఆఫీసరు వెళ్ళిపోయిన రోజు కొత్త ఎస్పీ శ్రీనివాసనే అనే ఆయన వీళ్లకు సంబంధించిన ఆయన శ్రీనివాస ఆయన తెచ్చుకున్నారు ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు రోజులకి ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది ఆ హత్య కూడా ఏమిటి అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను పనిచేసుకుంటూ సూపర్వైజర్ గా తాను పనిచేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కిరా కిరాతకంగా కట్టు తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నలుపుతాం ఎంతటి దారుణంగా ఉంది అంటే పోలీస్ వ్యవస్థ మీదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ పై వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా ఈనాడులో ఈరోజు ఈరోజు నిన్నను ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట ఖాళీందట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిల్లానిది మోటార్ బైకు అది వైఎస్ఆర్సీకి వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు ఏమైనా పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలొంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్నా దుష్ప్రచారాలకు అబద్ధాలకు చూస్తే చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అని అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి క్రైమ్ నెంబర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేట్ సెవెంటీన్ వన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఆసిఫ్ వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ ఫైల్ కేస్ అగెన్స్ టీడీపీ ఎక్స్ చైర్మన్ షమీం టిడిపి స్టేట్ సెక్రటరీ అయూబ్ ఖాన్ టౌన్ టీడీపీ ప్రెసిడెంట్ అండ్ అదర్స్ హు బర్ంట్ హిస్ మోటార్ సైకిల్ అండ్ కాస్ట్ హెడ్ ఇంజూరీ టు ఆసిఫ్ ఆసిఫ్ మోటార్ బైక్ ను వాళ్ళు కాల్చి ఆసిఫ్ ను గాయపరిచి ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఫస్ట్ పాయింట్ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మర్యాద పూర్వకంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం మీరు రాజకీయాలు చేసే ఇంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటల్ని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హెచ్కి సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాలన్న వాళ్ళు ఎవరినైనా సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి ఇన్ఫ్లుయెన్స్ తో కూడా ఉండి ఉంటుంది ఎవడైతే చంపాడు అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వినుకొండొచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడుగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపుతాం కాకపోతే మీరు దాని రాజకీయ రంగు పొలిమి ఇంకా గట్టిగా నెల నెల పదివేలు కూడా కాకు కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటనల మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు ఓపెన్గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద కాల్పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించులేరు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కడూ భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు మీరు ఇప్పుడు వచ్చేసి ఏదో ఏదో అన్యాయం జరిగిపోయింది డెఫినెట్ గా ఇది తప్పే దీన్ని మేము ఖండిస్తున్నాం కానీ దీని రాజకీయ భూమి ఈ ఈ రాజకీయాలు చేయకండి కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే విమర్శించండి ఇంకా నెల కూడా కాలేదు నెలలు కూడా కాకపోయినా సరే అది చేయలేదు ఇది చేయలేదు ఓకే అది ఎలా చేయాలో మాకు తెలుసు కూటమి ప్రభుత్వాన్ని చేసి చూపిస్తాం మీ కన్నా అద్భుతమైన పరిపాలన ప్రజలకు వస్తుంది మీరు అద్భుతమైన పరిపాలన మీరు చెప్పుకుంటున్నారు అంతకన్నా దుర్మార్గ పరిపాలన భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం జరగలేదు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ జరిగింది అలాంటి దుర్మార్గమైన పరిపాలన మీరు అందించారు అంటే కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖజాన గండి కొట్టి నెక్స్ట్ అసలు అంటే ప్రభుత్వాన్ని సర్వ నాశనం చేసి ఒక గవర్నెన్స్ ఏ విధంగా కొనసాగనివ్వకుండా నాశనం చేసి మీ పరిపాలనలో లక్షల కోట్ల అవినీతి జరిగితే దాని గురించి మీరు ఎప్పుడు మాట్లాడలేదు అంటే మీరు పెట్టిన బొక్క అంటే మన రాష్ట్ర ఖజానాకి కనీసం రెండు మూడు మినిమం నాలుగైదు ఏళ్ళు పడుతుంది మినిమం ముందు ఆ బొక్క పుడ్చటానికి అంత పెద్ద బొక్క పేరు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అర్జెంటుగా అది చేయలేదు ఇది చేయలేదు నెల రోజులు కూడా కాలేదు స్వామి రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన మొదలుపెట్టి కూడా ఆరు నెలలు మాట్లాడలేదు ప్రతిపక్షంలో ఉన్నాం మేము మీకు అర్జెంటు అర్జెంటు వచ్చేసి అది చేయలేదు చేస్తారు ప్రతిదీ చేస్తుంది కూటమి ప్రభుత్వం ప్రతిదీ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిబద్ధతున్న ఉన్న మనుషులు ఎలా చేయాలో అలా చేస్తారు ప్రజలకు ఎంత మంచి చేయాలో చేసి తీరుతారు మీలాగా పర్ఫార్మెన్స్లు దొంగ మాటలు చెప్పి తప్పించుకునే వ్యక్తులు కాదు గుర్తుపెట్టుకోండి సరే ఈ సందర్భంగా మీకు కొన్ని కొన్ని సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను నన్ను మీరు ఆన్సర్ చెప్పగలిగితే వెరీ హ్యాపీ మీరు ఇవాళ మిల్కొండకు వచ్చి ఆ కుర్రా గురించి చెప్పారు ఐఎమ్ ఓకే ఫర్ దట్ కానీ దానికి ముందు మీ అధికారం ఉన్నప్పుడు మీరు సీఎంగా ఉన్నప్పుడు ఒక దళిత డ్రైవర్ ని చంపేసిన మీ ఎమ్మెల్సీని అతని తప్పుని ఖండించకపోగా మీతో పాటు సగర్భంగా తిప్పుకున్నారే అది తప్పుని మీకు కనిపించలేదు అప్పుడు అది దుర్మార్గంగాని అది క్రూరంగా అనిపించలేదా మీకు డాక్టర్ సుధాకర్ అనే ఒక ఆయన్ని ఉద్యోగం ఊడబెరికి పిచ్చోన చేసి రోడ్ల మీద కూడా లేకుండా పోలీసులతో తన్నించే మీ యొక్క అంగు పోలీసులు తనించి ఆఖరికి అతను చచ్చిపోయినా చేశారే అప్పుడు మీకు ఎటువంటి కామెంట్ చేయాలనిపించలేదా వాళ్ళ అక్కని కొంతమంది వైసీపీ కార్యకర్తలు గుండాలు సక్సెస్ఫుల్ గా హెరాస్ చేస్తుంటే అడ్డుకున్న అమర్నాథ్ అనే బీసీ కురని మైనారిటీ తీరిన కురణ్ని పెట్రోల్ పోస్కి కాల్చి చంపేశారు కదా అప్పుడు కూడా మీకు ఏమి రియాక్ట్ అవ్వలేదా మీరు అప్పుడు కూడా కనీసం ఒక మాట మాట్లాడలేకపోయారు మీరు ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పి కనీసం ఒక పోలీస్ రివ్యూ పెట్టండి అంటే కనీసం పోలీస్ రివ్యూ కూడా పెట్టకుండా ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే అప్పుడు మీకు మాట్లాడటానికి నోరు రాలేదా ఇప్పుడు మీ మీ కార్యకర్తలకు లేకపోతే మీ వాళ్ళకు అన్యాయం జరిగిపోతుందని ఇంత మాట్లాడుతున్నారే మీరు అప్పుడు కూడా మాట్లాడుంటే ఇప్పుడు మీరు మాట్లాడిన మాటకు విలువ ఉండేది మళ్ళీ చెప్తున్నాను అక్కడ వినుకొండలో జరిగింది నాకున్న సోర్సెస్ ప్రకారం అది పర్సనల్ గ్రడ్జి ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన గడ్జి తప్ప రెండు పార్టీలకు సంబంధించినవి కాదు అది మీరు ఖచ్చితంగా మీకు త్వరలోనే పోలీసులు నిజాలను నీకు తేలుస్తారు మీకు ఆన్సర్ చెప్తారు అలాగే మీ వైసీపీ నాయకులు సామాన్య ప్రజలు అంటే నెలకు ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించే వాళ్ళు ఏదో వాళ్ళ పూర్వీకుల ఆస్తులు వంద గజాలు రెండు వందల గజాలు మూడు వందల గజాలు నాలుగు వందల గజాలు ఉంటే వాటిని అడ్డగోలుగా కబ్జా చేసి భయపెట్టి స్వాధీనం చేసుకుందానే అది మీ దృష్టికి రాలేదా ఇన్ని కేసులు ఇన్ని ఇన్ని కేసులు చూశాం మేము మేము ప్రజలు దొరుకుతుంటే ఏ రోజు మీ నోట్ల నుంచి ఒక్క మాట కూడా రాలేదా అది రైట్ అంటారా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి ప్రజల మీరు ఎంత కుట్ర పన్నారు దాన్ని సమర్థవంత ఎదుర్కొని ప్రజలకు తెలియబెట్టక ప్రజలు వాళ్ళు సేవ్ అయ్యారు మీ దుర్మార్గమైన పరిపాలన నుంచి అది మీకేమి తెలీదా నేను ప్రజలు ఇవాళ రెండవసారి రాకుండా ప్రజలు తమ తాము కాపాడుకున్నారు కూటమి నన్నుకోవడం దా అరే నా కళ్ళ ముందు నేను చూశాను జంగారెడ్డి గూడెంలో కొన్ని ఒక ఇరవై ముప్పై ఒక ఇరవై ఇరవై ఐదు మంది సామాన్యమైనటువంటి పనులు చేసుకునే వాళ్ళు కల్తీ తరహాకి చచ్చిపోతే మీరు శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి అయ్యండి ఇది సహజ మరణాలు న్యాచురల్గా చచ్చిపోయారంటారా కల్తీ తరహాకి చచ్చిపోతే కనీసం విచారించి ఆ కుటుంబాలకు ఏదైనా ఎక్స్గ్రేషియం ఏదైనా ఇచ్చి కదా మీరు మాట్లాడాలి ఇది సహజ మరణాలు ఒక కాన్స్టిట్యూషన్ ఎంతమంది చచ్చిపోతారంటారా అది మీకేమీ అసలు మీకు చేకుంటున్నట్టుగా అనిపించలేదు అప్పుడు కౌలు రైతులు కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు వాళ్ళకి కనీసం సింపతి చూపించకపోగా ఏమాత్రం కొద్దిపాటి సాయం కూడా చేయలేదు మీ ప్రభుత్వం వయసుకి ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడిపోతుంటే వాళ్ళ కనీసం సానుభూతి కూడా లేదు మీ దగ్గర నుంచి అదే తప్పు కదా మీకు వాళ్ళ వాళ్ళ పిల్లలు రోడ్లు పడిపోయి నాశనం అయిపోతుంటే అదే రైతులు బా భరోసా రైతులకు మీరు ఇచ్చేటువంటి ఇదే ఒకసారి వెళ్ళి చూడండి ఆంధ్రప్రదేశ్కి ఒక రైతుని అనగండి వైసీపీ ప్రభుత్వం మీకేం చేసిందో మాకన్నా కూడా మీకు మీ వైసీపీ పార్టీకి మాడు పగిలిపోయే ఆన్సర్స్ వాళ్ళే చెప్తారు నేను చాలా తక్కువ చెప్తున్నానండి ఇంకా వర్షాలకి పంటలు పాడైపోయినాయండి మాకేనా మాకేంటి దారి అని చెప్పి ఒక మీ వైసీపీ ఎమ్మెల్యే నడిగితే రైతు ఎరుపప్పులు అనేది తులకనగా మాట్లాడితే అరే తప్పురా వాటిలో అనకూడదని అనాల్సిన అని అని చెప్పాల్సిన బుద్ధి చెప్పాల్సిన ఆ బాధ్యత లేదా మీకు అప్పుడు మీరేం మాట్లాడలేదా ఎందుకంటే మీ పరిపాలనలో గంజాయి డ్రగ్స్ విచ్చల విడిగా అమ్ముడైన విచ్చల విడిగా ప్రచారం విచ్చల విడిగా జనాల్లో చరామణినియే బ్లేడ్ బ్యాచ్లు దుర్మార్గ మనుషులు తయారయ్యారే ఎంతో మంది జీవితాలను పొట్టను పెట్టుకున్నారే ఆ గంజాయిని ఆపాలను లేకపోతే ఆ డ్రగ్స్ కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన మీకు రాలేదా